హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి మంచి రెసిపీ అండి. ఉదయాన్నే ఎప్పుడు వడ, దోశ, ఇడ్లీ తింటాం కదా ఆయిల్తో. అలా కాకుండా మనం ఇలా తీసుకుంటే బరువు తగ్గుతాము, కొవ్వు కరుగుతుంది, అనారోగ్య సమస్యలు ఉన్నా పోతాయి, మంచి ఆరోగ్యంగా ఉంటాము. కావలసిన పోషకాలన్నీ రోజుకి అందుతాయండి ఇలా తాగితే. ముందుగా ఇక్కడ నేను ఓట్స్ తీసుకున్నాను, మళ్ళీ చియా సీడ్స్ తీసుకున్నాను, డేట్స్ తీసుకున్నాను, అటుకులు తీసుకున్నాను, మళ్ళీ కిస్మిస్లు తీసుకున్నాను, అరటిపండు తీసుకున్నాను. ఇక్కడ పాలు కూడా తీసేసి తీసుకొని చక్కగా పది నిమిషాలు నానబెట్టుకొని తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని మనకి రోజంతా కావాల్సిన హెల్తీ అయితే హెల్తీగా అయితే ఉంచుతుంది. ఒకటింటి దాకా కూడా ఆకలి అనేది అవ్వదనమాట. అంత మంచి రెసిపీ అనమాట. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. యాపిల్ ముక్కలు కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనకు కావలసిన పోషకాలన్నీ అందుతాయండి దీంట్లోనే. మంచి పోషకాలు ఉన్నాయి. అరటిపండు కానీ, చియా సీడ్స్ కానీ, ఓట్స్ కానీ, పాలు కానీ, డేట్స్ కానీ అన్నీ మంచివే కాబట్టి మంచి పోషకాలు అయితే అందుతాయి. మీరు ఒకసారి తప్పకుండా ఇలా వెయిట్ లాస్ అవ్వాలనుకునే, ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళకి ఇది మంచి ఒక రెసిపీ అనుకోవచ్చండి. ఓట్స్తో చేసింది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు ఇలా ట్రై చేయొచ్చు. నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.